హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తొలి ఏకాదశి స్పెషల్. మా ఇంట్లో మేము ఎలా తొలి ఏకాదశి రోజు చేసుకున్నాము, పూజ ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తాను. అలాగే తొలి ఏకాదశి రోజు జొన్న పేలలతో లడ్లు అనేది చేస్తారండి. మేమైతే కంపల్సరిగా చేసుకుంటాము. అది ఎలా చేయాలనేది కూడా వీడియోలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుందండి. అలాగే మనకు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే, మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో తొలి ఏకాదశి పండుగ రోజు అండి. ఉదయాన్నే లేసాను నేను, నాలుగు గంటలకే లేసాను. ఇంటి ముందు అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు అనేది పెట్టుకున్నానండి. ముగ్గులో కుంకుమ పసుపు రంగులు అనేది వేసుకున్నాను. అలాగే ఇక్కడ తులసమ్మ కోట ముందర ఐశ్వర్య ముగ్గు అనేది వేసుకున్నానండి. ఇంటి ముందర కమలాలు వచ్చేటట్టు వేసుకున్నానండి. ముగ్గు చూడండి ఎంత అందంగా ఉంది కదా. అలాగే తులసి కోటకు పెయింట్ వేసినానండి. ఇంక ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా మనకి, మొన్న దీపాలు గాలికి వెలగట్లేదని దాంట్లో పెడితే నల్లగా అయిందని పెయింట్ వేసాను. తులసి కోట ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే ఇంకా తర్వాత ఇంట్లో అంతా ఇంటి ముందర ఇంటి వెనక అంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం చేసినానండి. స్నానం చేసిన తర్వాత ఫస్ట్ మనం జొన్న పేలాలు తయారు చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ స్టవ్నంతా క్లీన్ చేసుకున్నానండి. ఫస్ట్ పండగ రోజు నేను ఫస్ట్ స్టవ్ను స్నానం చేసినాక పూజిస్తానండి. పసుపు కుంకుమ బొట్లతో అలంకరించి బియ్యం పిండితో ముగ్గు వేస్తానండి. ఒక పుష్పం పెట్టేసి అలాగే స్టవ్ కింద కూడా కుంకుమ పసుపు ఒక పుష్పం పెట్టేసి ఊది కడ్డీలతో తుప్పుతానండి. మనము పొయ్యి దేవుడుతో లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆయన అగ్ని దేవుడు కూడా కాబట్టి మనం ఫస్ట్ పండగ రోజు కంపల్సరీగా నేను దేవుళ్ళకు నైవేద్యాలు వండాలనుకున్నా కూడా ఇలా కుంకుమ పసుపుతో అలంకరించుకొని అగరబత్తులు పుష్పం చూపించి ఒకసారి నమస్కరించుకొని మనం వంట అనేది మొదలు పెడితే చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్గా కూడా కుదురుతాయండి. కానీ పండగలప్పుడైతే మనకు అప్పట్లో అయితే పూర్వంలో మట్టి పొయ్యి కట్టెల పొయ్యి ఉండేది. పొయ్యిని కంపల్సరీగా పూజించుకునేవారైతే ఉంటా ఉంటారు. ఇప్పుడు స్టవ్ కాబట్టి మనం క్లీన్ చేసుకుని ఆ స్టవ్కైనా మనము పూజించుకొని పెట్టుకోవాలి. ఇలా బియ్యం పిండితో చిన్నగా కొద్దిగా వేసుకుంటే పెద్ద పెద్ద ముగ్గులు పట్టవు కాబట్టి కొద్దిగా వేసుకున్న మనకు ముగ్గు కర్ర అనేది పెట్టి కుంకుమ పసుపు పెడితే ఒక పుష్పం పెడితే అలంకరించుకుని చూడడానికి కూడా అందంగా ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. నేను ఇలాగా స్టవ్ అనేది ఇలా పూజించుకున్నా. పూజించుకున్న తర్వాత ఇట్లా చేసుకుంటే చాలా బా మంచిదండి. అన్ని పండగలప్పుడు శుక్రవారం శ్రావణ మాసంలో కంపల్సరీగా ఇలానే చేసుకోవాలండి. ప్రతిరోజు అంటే మనకు టైం ఉండదు, కుదరదు కాబట్టి మామూలుగా పండగలప్పుడు ఇలా చేసుకుంటే పండగ కళ అనేది కూడా చూడండి వంట గదిలో ఎంత బాగుంటుందో. మనం దేవుడికి అనేది నైవేద్యం చేస్తాం కాబట్టి ఇలా స్టవ్ను పూజించుకొని చేసుకుంటేనే బాగుంటుంది.
ఇలా స్టవ్ను పూజించుకున్న తర్వాత ఇంక ఇప్పుడు తులసమ్మ దగ్గర దీపం అనేది పెట్టేసుకుంటానండి. కంపల్సరీగా ముందు తులసమ్మను పూజించుకొని దీపం తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత గడప పూజ అనేది చేసుకున్న తర్వాతనే ఇంట్లో చేసుకుంటానండి. ఇక్కడ తులసి కోటకు పెయింట్ వేసినాను, ఎంతో అందంగా ఉంది కదండి. మామూలుగా వచ్చి పసుపు రంగు ఒకటే వేసానండి. తర్వాత కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను, అమ్మవారికి దీపారాధన చేశాను. ఇంకా నైవేద్యం చేసిన తర్వాత మళ్ళీ పెడతాను అమ్మవారికి. తర్వాత ఇక్కడ గడప అనేది పూజిస్తున్నానండి. ఇంటి ముందర గడపను పూజ చేశాను. అక్కడ అంతా ఇంటి ముందర తీయలేదు, అది ట్రైపాడ్ పెట్టుకొని తీయాలంటే కొంచెం ఎట్లనో ఉంటుంది. అందుకని ఇంటి వెనక గడప అండి ఇది. ఇంటి వెనక గడప కూడా ఇంటి ముందర ఎలా పూజిస్తానో ఇంటి వెనక కూడా అలానే పూజిస్తాను. మనకు రెండు గడపలు ఉన్నప్పుడు రెండు గడపలు ఎట్లా పూ ఇట్లనే పూజించుకోవాలండి. వెనక గడప పూజించుకోకుండా అట్లనే ఉంటే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వస్తుంది అని అంటారండి. అందుకనే గడప వెనక గడపను కూడా మనం ఇలానే పూజించుకుంటే ఏ దుష్టశక్తులు అనేది రావు, జ్యేష్ఠాదేవి కూడా ఇంట్లోకి అడుగు పెట్టనివ్వదు అని లక్ష్మీదేవి చెప్తుంది. అందుకనే బయట ఇంటి ముందర గడప కూడా ఎలానో పూజించుకుంటామో ఇది కూడా అట్లా పూజించుకోవాలి. అందుకనే నేను రెండు ఇట్లనే పూజించుకుంటాను అండి. అలాగే ఇంటి వెనక కూడా నాకు తులసమ్మ కోట ఉంది కాబట్టి ఈ రెండు తులసి కోటలు అక్కడ ఇక్కడ అంతే. కాకపోతే ఇంటి వెనక ఏంటంటే సింపుల్గా చేసుకుంటాను, ఇంటి ముందర కొంచెం మంచిగా చేసుకుంటాం. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ కూడా అమ్మవారికి ఇక్కడ ఈ తులసమ్మ కూడా ఊది కడ్డీలు అనేది చూపిస్తున్నాను. తర్వాత ఇంటి ఇక్కడ కూడా ముగ్గు అష్టదళ ముగ్గు అనేది వేసుకున్నానండి కింద తులసమ్మ దగ్గర. ఇది కూడా ఇది ఇంటి వెనక సైడ్ అండి. ఇంటి ముందర అక్కడ ఐశ్వర్య ముగ్గు అనేది వేసుకున్నాను. ఇలా చూడండి తులసమ్మకి చూ ఏదైనా కానీ మనం చేసుకుంటే అందంగా అనిపిస్తుందండి. ఇప్పుడు తులసమ్మ పూజ గడప పూజ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నైవే జొన్న పేలాలకు అనేది తయారు చేసుకున్నానండి నైవేద్యం పెట్టడానికి. ఇప్పుడు గిన్నెలో నీళ్లు పెట్టుకున్నానండి. ఎసురు ఎసురు పెట్టేసుకుంటే మొత్తం ఎసురులో నీళ్ళు అనేది బాగా బబుల్స్ వస్తుంటాయండి. ఆ బబుల్స్ వచ్చినప్పుడు జొన్నలు అనేది వేసేయాలండి. జొన్నలు వేసి నేను కొన్నే వేసుకున్నాను, చిన్న కప్పు తీసుకున్నాను. అవి జొన్నలు వేసిన తర్వాత ఈడ పైన తేలుతాయండి కొన్ని, అవి నుసి అంటారు. అది అది తీసేస్తే అవి ఏమి పొంగవు కాబట్టి దాన్ని తీసేయాలండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఉడుకుతున్నాయి కదండి, ఆ ఉడికేటప్పుడు మనం ఏం చేసాలో ఒక్క పొంగు ఉడికేటప్పుడే ఇంకా తీసేయాలి. వడగట్టేసుకొని నీళ్ళంతా ఆరిపోయిన తర్వాత మనం క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి జొన్నలు మొత్తం. ఇలా ఆరి మొత్తం ఒక గంట కల్లా ఆరిపోతాయండి. ఫ్యాన్ కింద పెట్టేస్తే ఆరిపోయినాయి. ఒక గంట తర్వాత నేను బౌల్ అనేది తీసుకున్నానండి, పెద్దదే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక పిడికెడు రెండు నేను రెండు పిడికెళ్ళు వేసాను. వేసి ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెట్టి మనకు చిటపటాన స్టార్ట్ ఇప్పుడు కనపడుతున్నాయి కదండి, ఆ చిటపటాన్ని పేలేటప్పుడు వెంటనే మూత పెట్టేయాలండి. మూత పెట్టకుంటే మొత్తం చిట్లిపోయి అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. అలా చూడండి కలుపుతూ ఉండాలి. అయితే ఇప్పుడు ఈ పేలేటప్పుడు సిమ్ములో పెట్టుకోవాలి మంట. హైలో పెట్టుకున్నామంటే అన్నీ మాడిపోతాయండి. ఫస్ట్ కొంచెం ఒక టూ మినిట్స్ స్టార్టింగ్ ఒకటే హైలో పెట్టుకొని అవి స్టా పేలడం స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పుడు మనం సిమ్లో పెట్టుకుంటే మూత పెట్టేస్తే అన్నీ అవి అయిపోతాయండి. అక్కడక్కడ కొన్ని కొన్ని జొన్నలు ఉంటాయి అంతేకాని మనం లాస్ట్లో చెరుకొని తీసుకుంటే సరిపోతాయి. చూడండి మల్లె పువ్వుల్లాగా ఎంత బాగున్నాయో. అలాగా నేను అన్నీ తయారు చేసుకోవాలా మొత్తం అంతా. ఇవి మొత్తం అన్నీ ఇట్లనే చేసుకోవాలండి. అలా చేసుకున్న తర్వాత నేను ఒక పేలాలని మిక్సీ పట్టేసుకున్నానండి.
మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ బెల్లం పొడి అనేది వేస్తున్నా. మీకు కొలతగా కావాలంటే పేలాలు మూడు కప్పులు తీసుకోండి కొలత. మిక్సీ పట్టుకున్న తర్వాత కప్పున్నర బెల్లం పిండి అనేది వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. నేను మామూలుగా అందాజుగానే చేసేసాను. తర్వాత ఇది కొంచెం ఒక సగం కొబ్బరి, ఒట్టి కొబ్బరి తురుముకున్నానండి. బెల్లం అనేది వేసాను. తర్వాత ఒట్టి కొబ్బరి వేసి కలుపుతున్నానండి. మీకు కొలత ఒకటే అండి, మూడు కప్పులు అది మూడు కప్పుల పేలాలు తీసుకుంటే కప్పున్నర బెల్లం తీసుకోండి, ఒక కప్పు పాలు తీసుకోండి. పాలు మనకు కలప ముద్ద లడ్లు కట్టడానికి పాలు వేసుకుంటాము. అవి కొంచెం కొంచెం చూసుకొని మనకు ముద్దగా వస్తుందా లేదా అనేది చూసుకొని పాలు పోసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఆవు నెయ్యి అనేది వేస్తున్నాను. మామూలుగా అయితే మనం మామూలు నెయ్యే వేసుకోవచ్చు. నేను ఇక్కడ దేవుడికి పెడుతున్నాను కాబట్టి ఆవు నెయ్యే వాడుతున్నాను, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఆవు నెయ్యి వేసేసి చూడండి ఇట్లా ముద్దలాగా కట్టేసేయాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా, మనం చేతితో ఇస్తే మనం నువ్వుల ముద్దలు ఎట్లా చేసుకుంటామో అలా చాలా అంటే చాలా ఈజీగా టేస్ట్ కూడా భలే ఉన్నాయండి. కరెక్ట్గా అసలు స్వీట్ కూడా బాగుంది. నేను యాలకలు మిక్సీ పట్టడం మర్చిపోయినానండి. పేలాలు వేసేటప్పుడే ఒక రెండు యాలకలు వేసేయండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటాయి. యాలకలు ఒకటి ఒక రెండు వేసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, మనకి ఇంకెన్ని కావాలంటే అన్ని చేసుకోవాలి. ఏమంటే అవి మనము ఆడ వేయించుకోవడం టప్పుడు ఒకటే, పేలాలు చేసుకోవడానికి ఒకటే టైం పడుతుంది, అంతా తొందరనే అయిపోతుంది. నేను ఇక్కడ దేవుడికి ఒకటి ఒక ఐదు చేశానండి. ఇవి బా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇలా తయారు చేశాను చూడండి, ఈజీగా మల్లెపూ లాంటి జొన్న పేలాలు తయారైపోయినాయి. అలాగే ఎంతో టేస్టీగా ఉండే పేలాల లడ్లు చేశానండి. ఇంకా చేసిన తర్వాత ఇక్కడ ఇంకా నైవేద్యాలు అయితే చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ పూజ గదిలో మనం కూర్చున్నాక లేయలేమనేది ఫస్ట్ నైవేద్యం తయారు చేసుకున్న తర్వాత పూజ గదిలో కూర్చున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి ఈరోజు నిన్న తొలి ఏకాదశి కాబట్టి ఈ శంకుచక్ర దీపాలు అనేది పెట్టుకుంటున్నానండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో అసలు, అంత అందంగా ఉంటాయండి. నేను ఇవి రోజు వాడను, పండగలప్పుడే వాడతాను. వరలక్ష్మి వ్రతం టైంలో శనివారాలు పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పండగలప్పుడు వాడుతుంటానండి. ఎక్కువ వాడను ఇవి. నేను ఇవి చాలా బాగుంటాయి. ఇవి కొనుక్కొని కూడా దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అవుతుందండి. ఎంత బాగుంటాయి అంటే ఇట్లా మాకు పెద్ద పెద్ద పండగలు దేవుడికి ఎక్కువ ఇంపార్టెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు వాడతానండి. రెండు తీ చూడండి, అది ఒకటి శంకు, ఇది చక్రము. వాటికి మంచిగా గంధం కుంకుమతో అలంకరించుకున్నాను. ఇవి నేను పొద్దున వెలిగిస్తే సాయంత్రం దాకా వెలుగుతూనే ఉంటాయండి. బాగా నూనె కూడా ఎక్కువ పడుతుంది. చాలా అందంగా ఉన్నాయండి అవి శంకుచక్ర దీపాలు. దానిలో వెలిగించుకుంటాను. అలాగే అఖండ దీపం కూడా పెట్టేసుకుంటాను. ఇక్కడ ఇంకా పటాలు అయితే పూజ గది అంతా క్లీన్ చేసేసుకున్నానండి. నిన్ననే పటాలన్నీ కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు బియ్యం పిండితో కమలం ముగ్గులు అనేది వేసుకుంటున్నాను. ఆ ముగ్గులో కుంకుమ పసుపు అనేది వేసుకొని మనం వాటి మీద దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పటికైనా నేను బియ్యం పిండే వేస్తానండి. మే పెయింట్ వేసుకోవచ్చు అంటారు కానీ వేసుకోకూడదు పెయింట్, బియ్యం పిండే వేసుకోవాలా. ఇంకా ఇప్పుడు దీనిలోకి తమలపాకు ప్రమిదలకి తమలపాకులు పెట్టి దాని మీద ప్రమిదలు అనేది పెట్టానండి. అఖండ దీపానికి ప్లేటే పెట్టుకున్నా. ఇక్కడ తులసి మాల తీసుకున్నాను కానీ ఇక్కడ దేవుడికి అయితే కొద్దిగా పెడుతున్నాను. గుడికి వెళ్దామని మాల పెద్దగా గుడికి అయితే బాగుంటుందని మాల అయితే దేవుడికి గుడికి తీసుకుపోవడానికి పెట్టుకున్నా. ఇంట్లో ఫోటోకి అయితే కొద్దిగా పెట్టానండి. ఇక్కడ ఇంకా సన్నజాజులతో మాల అనేది మాల సన్నజాజుల మాల వేశాను. అందరికీ ముగ్గురికి ఫోటోలకి వేస్తున్నాను. తీసుకొని పెట్టేశాను. ఈ పూజ తర్వాత మనము తులసి దళాలు దొరికితే అష్టోత్తరాలు చేసుకోవడానికి, గోవిందనామాలు చదవడానికి కొన్ని పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ మల్లెపూలు కూడా చిన్న విగ్రహాలకు అనేది పెట్టుకున్నా. ఇలా పూలతో అలంకరించుకుంటే మనకు చాలా అంటే పండగ కాబట్టి కొంచెం మనకు పండగ ఫీలింగ్ అనేది రావాలి. ఇక్కడ సెంటు గులాబీలు అండి, ఇవి కూడా పెట్టి తీసుకొని చామంచులతో, గులాబీలతో, మల్లెపూలతో ఇలా అలంకరించుకున్నానండి. పూజ ఇలా చేసుకున్నాను నిన్న. అలాగే ఇంకా ఏంటంటే మేము పూజ అయిపోయిన తర్వాత గుడికి కూడా పోయొచ్చాను. ఇంకా గుడికి పోయినది వీడియో తీయలేదండి, టైం అందరూ మనుషులు ఉంటారు కాబట్టి తీయలేదు. ఇక్కడ చామంతులతో కూడా అలంకరించి చూడండి, మల్లెపూల దండ పెట్టి గులాబీలు చామంతులు పెట్టేసరికి చాలా అందంగా ఉన్నారు. అలాగే మా నిన్నైతే నేను పండగ బాగా చేసుకున్నానండి, బాగా జరిగింది. ఇప్పుడు ఇంకా నైవేద్యం పండగ కాబట్టి బియ్యం పిండి ప్రమిదలు అనేది తయారు చేసుకున్నానండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను పిండి ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలనేది, అందుకని ఇక్కడ లెంత్ అవుతుందని చూపించలేదు. ఆ ప్రమిదలు కూడా పెట్టేసి నేను ఆవు నెయ్యితో దీపారాధన చేసుకున్నానండి. రెండే చేశాను పిండి ప్రమిదలు, రెండు శంకుచక్ర దీపాలు, రెండు ప్రమిదలు, ఒకటి అఖండ దీపం, ఐదు దీపాలు అయినాయని ఇలా తయారు చేసుకున్నా. మనము ఎంత చే ఇంత చేసుకోవాలా అంత చేసుకోవాలా అనేది లేదు, కానీ మనం మనకు ఓపిక ఉన్నంత వరకు ఎంతవరకు చేసుకోగలమా అనేది ఎంతవరకే చేసుకోవాలా. నేను నాకు ఇంత ఓపిక ఉన్న వరకు ఇట్లా చేసుకున్నానండి. ఇంకా దీపారాధన అనేది అగరబత్తులతో వెలిగించుకుంటున్నానండి. ఈ అన్ని దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా మా దేవుడికి అనేది నమస్కారం చేసుకున్నాను. తర్వాత అభిషేకం అనేది చేసుకున్నాను, అది కూడా చూపించలేదు. పసుపు నీళ్ళతో, మామూలుగా కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళతో, మంచి శుద్ధ జలంతో అభిషేకం చేసుకున్నాను. ఇంకా అది క్లిప్పు లెంత్ అవుతుందని చూపించలేదు. అభిషేకం చేసుకున్న తర్వాత విగ్రహాలు అనేది అక్కడ పెట్టుకొని పూలతో అలంకరించుకున్నానండి. ఇక్కడ అగరబత్తులతో ధూపం అనేది చూపిస్తున్నాను. తర్వాత అర్చన అనేది తులసి మాలలతో అర్చన అనేది చేసుకుంటున్నానండి. గోవింద మనము గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామం చదువుకుంటైనా నేను గోవిందనామాలు సెల్లులో పెట్టుకొని వింటూ చదువు తులసి మాలతో అర్చన చేసుకున్నా. అలాగే అమ్మవారికి కుంకుమార్చన అనేది కూడా చేసుకున్నానండి. లక్ష్మీ ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః అని ఉంటాయి కదండి, అవి చదువుకుంటూ బుక్ చూస్తూ కుంకుమార్చన కూడా చేసుకున్నాను. అమ్మవారికి ఈరోజు లక్ష్మీదేవినే పూజించాలి, వెంకటేశ్వర స్వామినే పూజించాలి. ఇలా సింపుల్గా చేసుకున్నానండి పూజ. ఈ పూజ ఇలా అమ్మవారికి ఇప్పుడు కుంకుమతో అర్చన చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా గుడికి అనేది పోయొచ్చామండి. చాలా సింపుల్గా చేసాను. అయితే కొంతమంది ఈరోజు పానకం వడపప్పు కూడా పెడతారు, నేను అవి పెట్టలేదండి. తాంబూలంగా పండ్లు పెట్టాను. ఒక యాపిల్ పండును, రెండు ఆకులు, ఒక పేట పెట్టా. తాంబూలం పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఈ తాంబూలం అనేది ఇక్కడ కుంకుమార్చన చేసినాక పెడుతున్నానండి. తర్వాత పేలపిండి నైవేద్యం కూడా పెట్టేశాను. పెట్టిన తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టుకున్నాను. ఈ తొలి ఏకాదశి పండగ వస్తుందంటే ఇంకా మనకు తొలి అన్ని పండగలు స్టార్ట్ అయిపోతాయండి. ఫస్ట్ వచ్చే పండగ ఇది తొలి ఏకాదశి. ఇంకా తర్వాత మనకు నెలకు ఒక పది పండగ వస్తూనే ఉంటుంది. ఇంకా మనకు మళ్ళా మంచి పండగ కళలు అనేవి వస్తూ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇంకా నేను పేలాలు అనేది నైవేద్యంగా పెట్టాను. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమని నేను ఎల్లో శారీ కట్టుకున్నాను. నేను పూజ చేసుకునేటప్పుడు ఎక్కువ pink colour, green colour, yellow colour, ఈ మూడు కలర్లే కొంచెం ఎక్కువ కట్టడానికే చూస్తానండి పూజకి, అవే పెట్టుకుంటాను. అంటే ఇంకా అవి ఎక్కువ కడతా ఉంటాను. ఇక్కడ ఇంకా నైవేద్యం కొబ్బరికాయ కొట్టానండి. తర్వాత అలాగే ధూపం కూడా వేశాను. ధూపం వేసిన తర్వాత ఇక్కడ పచ్చ కర్పూరంతో హారతి అనేది ఇచ్చానండి. మామూలు ముద్ద కర్పూరం వేయలేదు, పచ్చ కర్పూరం స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి పచ్చ కర్పూరంతో హారతి అనేది ఇచ్చానండి. ఇలా సింపుల్గా చేసుకున్నానండి పూజ. పూజ ఎంత బాగా చేసుకున్నా నాకు మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే మా పూజ గది ఈరోజు ఎంతో కలగా ఉంది కదా. మీకు నా పూజ ఎలా అనిపించిందో చెప్పండి, అలాగే మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి. ఇంకా అలాగే ఈరోజు ఇంకా పూజ చేసిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు ఇంకా ఉపవాసం అనేది ఏమి ఉండలేదండి. నేను మధ్యాహ్నం ఉదయం మధ్యాహ్నం వరకు ఉన్నాను ఉపవాసము. మధ్యాహ్నం పులగం పచ్చడి చేసుకొని తిన్నాను, అంతే అండి. ఈరోజు ఉపవాసం అయితే ఉండలేదు. ఉండ ఉండేవాళ్ళు ఉంటారు, నైట్ కూడా జాగరణం అనేది చేస్తారు. నేను ఉపవాసం ఉండలేదు, జాగరణం చేయలేదు, ఉపవాసం ఉండలేదండి. తిన్నాను, మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం తిన్నానండి. నైట్కు టిఫిన్ చేసుకొని తిన్నాం. ఇంతేనండి నా పూజ ఎలా ఉందో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు. అలాగే నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.